Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ kathamrutham. రామకృష్ణుల వారు కలకత్తాలోని శ్యాంపుకూర్లో కొంతమంది భక్తులతో సంభాషిస్తున్నారు. చాలా విలువైన సందేశాన్ని ఇక్కడ ఇస్తున్నారు. ఈ సందర్భంలో రామకృష్ణుల వారు చెప్తున్నారు, భగవంతుడి సృష్టిలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. సాధువులను ఆయనే సృష్టించారు, దుష్టులను కూడా ఆయనే సృష్టించారు. సద్బుద్ధినిచ్చింది ఆయనే, దుర్బుద్ధినిచ్చింది కూడా ఆయనే. అయితే ఒకటి, పాపం చేస్తే మాత్రం ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే. ఇది భగవంతుడి నియమం. మిరపకాయ నవిలితే నాలుక మంట పుట్టుకుంటూ ఉండదు కదా. మధురుబాబు అని ఒక అతను ఉండేవారు మాట. రామకృష్ణుల వారిని చక్కగా చూసుకునేవారు. రాణి రాస్మణి అనే ఒక గొప్ప మహిళ దక్షిణేశ్వర మందిరాన్ని నిర్మిస్తారు. రాణి రాస్మణి వారి అల్లుడు మాట మధురుబాబు. ఈ మధురుబాబు గురించి చెప్తున్నారు రామకృష్ణుల వారు. మధురుబాబు యవ్వనంలో అడ్డదిడ్డంగా జీవితాన్ని గడిపాడు. అందువల్లే తన చివరి రోజుల్లో నానా రోగాలతో బాధపడ్డాడు. అంటే ఇక్కడ ఏంటంటే కర్మఫలాన్ని మనం అనుభవించాల్సిందే. యవ్వనంలో యథార్థాన్ని గ్రహించలేకపోవచ్చు. అది ఏ విధంగా ఉంటుంది అంటే, కాళికాలయం వంటశాలలో కట్టెలు మండేటప్పుడు గాడి పొయ్యి వంక చూస్తూ ఉండేవాడిని. చెమ్మ ఉన్న కట్టెలు మొదట్లో చక్కగా మండేవి. వాటిల్లో ఇంత తడి ఉన్నట్లు అప్పుడు తెలియనే తెలియదు. కానీ కట్టె బాగా కాలిన పిదప కట్టెలోని తడి అంతా కూడా ఒక చివరికి చేరుకుంటుందన్నమాట. ఆ చివరికి ఏమవుతుంది అంటే ఆ నీరు ఎగజిమ్మి మంటను కూడా అర్పిస్తుంది అన్నమాట. అంటే ఇది ఎంత చక్కగా ఒక ఉదాహరణ చెప్తున్నారు చూడండి. ముందేమీ అనిపించదు మాట, చక్కగా మండుతున్నట్టే ఉంటాయి. దాంట్లో ఉన్న నీళ్ళంతా కూడా చివరికి చేరిపోయి అది ఒక స్టేజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే అది ఒక్కసారిగా ఫోర్స్ఫుల్గా వస్తుందన్నమాట. ఆ నీళ్ళంతా వచ్చి ఆ మంటనే అర్పేస్తుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఈ కామ క్రోధ లోభాలు ఎంత అపాయాన్ని సృష్టిస్తాయంటే మనకేం తెలియదు మాట. అంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది, మనం పురోగతి చెందుతున్నట్టే ఉంటుంది. ఆ ఒక్కసారిగా విజృంభించి బయటకు వచ్చాయంటే మన జీవితాన్ని నాశనం చేసేస్తూ ఉంటాయి. కాబట్టి కామక్రోధ లోభాలతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆంజనేయ స్వామి జీవితంలో ఏమైంది?
ఆ కోపోద్రేకంలో లంకను తగలబెట్టేశాడు. దాని తర్వాత అతను గుర్తొచ్చింది మాట, అశోకవనంలో సీతమ్మ ఉంది కదా, మరి సీతమ్మకి ఏం ప్రమాదం జరగలేదు కదా అని కంగారు పడిపోయాడు. కాబట్టి ఎప్పటికైనా సరే కామక్రోధ లోభాలు అన్నవి చాలా ప్రమాదకరమైన మాట. వీటి నుండి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే భగవంతుడు ఈ దుష్టులను ఎందుకు సృష్టించాడు అంటే దానికి కూడా కారణం ఉంది. అది కూడా ఆయన ఇచ్ఛ, ఆయన లీల. ఆయన మాయలో విద్యామాయ, అవిద్యామాయ రెండు కూడా ఉన్నాయన్నమాట. అది ఏ విధంగా అంటే చీకటి ప్రయోజనం కూడా ఉంది. ఏంటి? చీకటి ఉన్నప్పుడే వెలుగు యొక్క మహిమ మనం తెలుసుకోగలం అన్నమాట. వెలుగు మహిమ అధికతరం అవుతుంది చీకటి వల్లనే. అదేవిధంగా ఏవైతే మనకు ప్రమాదకరం అని చెప్పుకుంటున్నామో కామం, క్రోధం, లోభం ఇటువంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా నిస్సంశయంగా దోషాలే. అయినప్పటికీ కూడా భగవంతుడు వాటిని ఎందుకు సృష్టించాడు అంటే చూడండి, వాటిని ఎవరైతే జయిస్తారో వాళ్ళు మహాత్ములు అవుతారు. మరి మహాత్ములు కావడానికి అవి ఉపయోగపడుతున్నాయి కదా ఒక విధంగా. ఎందుకంటే ఈ కామ క్రోధ లోభాదులను జయించినప్పుడే మనిషి మహాత్ముడు అవుతాడు మాట. కాబట్టి ఆ మహాత్ములు కావాలి అంటే వీటిని జయించాలి. ఆ విధంగా కూడా ఇవి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. అంటే ఆ ఇంద్రియాలను జయించినప్పుడే మనిషి మహాత్ముడు అవుతున్నాడు. జితేంద్రియుడు అయినట్లయితే అతనికి అసాధ్యం అన్నది ఏమీ లేదు మాట ఈ లోకంలో. ఇంకా మరొక విషయం చూసినట్లయితే కామం ద్వారానే భగవంతుని యొక్క సృష్టి, లీల అన్నీ కొనసాగుతున్నాయి. ఈ దుష్టుల అవసరం ఏ విధంగా ఉంటుంది అంటే, ఒకసారి ఏమైంది, గ్రామస్తులందరూ కూడా ఒక సందర్భంలో తిరుగుబాటు చేశారన్నమాట. ఇప్పుడు వారిని అణిచివేయడానికి ప్రత్యేకంగా గోలోక్ చౌదరి అని ఒక అతన్ని రప్పించారు ఆ గ్రామానికి. అతడు పేరు వింటేనే జనం గడగడ వణికిపోతూ ఉండేవారంట. అటువంటి చండశాసనం మాట అతడి నిర్వాహకం అంతా కూడా. కాబట్టి అటువంటి వాళ్ళ అవసరం కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అన్ని రకాల వ్యక్తులు కూడా ఉండాలి అందుకే లోకంలో. ఒకసారి ఏమైందంటే సీతమ్మ రాముడితో అందంట, నాథ, అయోధ్యలో అన్ని భవనాలే అయి ఉంటే ఎంత బాగుండేది కదా, అనేక ఇళ్ళు శిథిలావస్థలో పాడుబడి కనిపిస్తున్నాయి అని చెప్పిందంట. అప్పుడు రాముడు అన్నాడంట, సీత, అన్ని ఇళ్ళు సుందరంగా ఉంటే తాపీ పనివారి జీవనం ఏమవుతుంది అని అడిగారంట. ఈ విషయం చెప్పేసరికి అందరూ కూడా అక్కడ నవ్వారన్నమాట.
అందుకే ఇవన్నీ కూడా లోకంలో మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాయి. ఒకవైపు మంచి, ఒకవైపు చెడు, ఒకవైపు ధనవంతులు, ఒకవైపు పేదవాళ్ళు, అన్ని రకాలు కూడా కనిపిస్తూ ఉంటారన్నమాట. మనుషుల్లోనే కాకుండా చెట్లలో కూడా మంచి చెట్లు ఉంటాయి, విషపు చెట్లు ఉంటాయి, కలుపు మొక్కలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈవెన్ జంతువుల్లో కూడా సాధు జంతువులు, క్రూరమైన జంతువులు అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా తప్పదు. మనం చేయాల్సిందంతా ఏంటంటే మన మనస్సు కామనీ కాంచనాల వైపు వెళ్లకుండా జాగ్రత్త పడి మన మనస్సు భగవంతుని వైపే వెళ్ళేటట్టు చూసుకోవాలన్నమాట. దానికోసమే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగా సాధు సాంగత్యం ఎక్కువగా చేస్తూ ఉండాలి. నిరంతరం భగవంతుని ప్రార్థన చేస్తూ ఉండాలి. భగవంతుని కోసం వ్యాకులతతో ప్రార్థన చేయాలి. భగవంతుని కోసం విలపించాలి. ఎప్పుడైతే మనస్సు అంతా కూడా పవిత్రం అవుతుందో, మనస్సులో ఉన్న మాలిన్యాలన్నీ కూడా సంపూర్ణంగా ప్రక్షాళనమైపోతాయో, అప్పుడు వెంటనే భగవంతుని దర్శనం మనకు కలుగుతుందన్నమాట. అది ఏ విధంగా అంటే, మనస్సు ఎలాంటిది అంటే బురదతో కప్పబడ్డ సూది లాంటిది మాట. భగవంతుడేమో అయస్కాంతం లాంటి వాడు. బురద తొలగించుకుంటే ఏమవుతుంది? బురద మనం తొలగించుకుంటే అలాగే ఉంచామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ సూది అయస్కాంతం చేత ఆకర్షింపబడదు. ఆ బురదను కానీ చక్కగా మనం తొలగించినట్లయితే అప్పుడు చక్కగా సూది అయస్కాంతం చేత ఆకర్షింపబడుతుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ బురదను తొలగించాలి ఏదో విధంగా. అదే ఇక్కడ విలపించడం అంటే. ఎప్పుడైతే మనం భగవంతుని కోసం విలపిస్తామో, వ్యాకులతతో ప్రార్థిస్తామో, అప్పుడు ఈ కామ క్రోధ లోభాదులు, పాపబుద్ధి, విషయబుద్ధి ఇవన్నీ కూడా మనసులో నుంచి వైదొలుగుతాయి అన్నమాట. అవే బురద అంటే. ఆ బురద ఎప్పుడైతే తొలగిపోయిందో, సూది నుండి బురద ఎప్పుడైతే తొలగిపోయిందో ఆ సూది చక్కగా అయస్కాంతానికి ఆకర్షితం అవుతుందన్నమాట. అయస్కాంతం చక్కగా ఆకర్షించుకుంటుంది. అంటే ఏంటి? భగవంతుని దర్శనం వెంటనే కలుగుతుంది. కాబట్టి మనం మనస్సుని పవిత్రం చేసుకోవడం అన్నది చాలా ప్రధానం మాట. చిత్తశుద్ధి కలిగితే భగవంతుణ్ణి ప్రాప్తించుకోవచ్చు. చిన్న మొక్కకు చుట్టూ కంచె లేనట్లయితే ఏమవుతుంది? అటువంటి మొక్కల్ని పక్కన వెళ్ళేవన్నీ కూడా తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి.
కాబట్టి చిన్న మొక్కలకు చుట్టూ ఏం చేస్తారు? కంచె కడతారు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలి అంటే ఈ సంసారంలో ఉన్నప్పుడు ఎక్కువగా సాధు సాంగత్యం చేయడం, భగవంతుని కోసం విలపిస్తూ వ్యాకులతతో ప్రార్థించడం, మధ్య మధ్యలో ఏకాంతవాసం చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి ఈ కామినీ కాంచనాల నుండి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు మాట. లేదు అంటే ఈ కంచెలేని మొక్కను ఏ విధంగా అయితే పశువులు మేస్తూ వెళ్ళిపోతాయో అదేవిధంగా ఎప్పటికప్పుడు మనం ఈ సాధు సాంగత్యం, ప్రార్థన, వ్యాకులత ఇవన్నీ లేనట్లయితే కామక్రోధ లోభాదులు మనల్ని వశం చేసుకుంటాయి, మనం ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్లకుండా చేస్తాయి. కాబట్టి మనం ఎల్లవేళలా సాధన చేస్తూ ఉండాలి. అందరికీ నమస్కారం.